హైదరాబాద్ కొండాపూర్లో అగ్నిప్రమాదం సంభవించింది. రాజరాజేశ్వరి కాలనీలోని అపార్ట్మెంట్లో మంటలు చెలరేగాయి. అపార్ట్మెంట్ చివరి అంతస్తులో అగ్నిప్రమాదం జరిగినట్లు సమాచారం. స్థానికుల సమాచారం మేరకు అగ్నిమాపక దళం మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అగ్ని ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఏమైనా తెలిసాయా?
కొండాపూర్లోని రాజరాజేశ్వరి నగర్ లోని గెలాక్సీ అపార్ట్మెంట్ లో తొమ్మిదవ అంతస్తులోని ఫ్లాట్ లో అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రమాదం జరిగినప్పుడు పెద్ద ఎత్తున పేలుడు శబ్దం వినిపించినట్లు స్థానికులు చెప్తున్నారు. అయితే గ్యాస్ సిలిండర్ పేలుడు కారణంగానే ఈ ప్రమాదం అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. వారు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రస్తుతం రెండు అగ్నిమాపక శకటాలతో మంటల్ని అదుపులోకి తెచ్చే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. అయితే ఆ ప్రమాదం జరిగిన సమయంలో ఈ ఏదైతే ఫ్లాట్ తొమ్మిదవ అంతస్తులోని అపార్ట్మెంట్ లో ఈ ఇదే అపార్ట్మెంట్ లోని బాల్కనీలో ఒక మహిళ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆ ఆమెకి అంటే బాల్కనీలో ఉండడం వల్ల ఎటువంటి హాని జరగలేదని స్థానికులు చెప్తున్నారు. ప్రస్తుతం ఆమెని తొమ్మిదవ అంతస్తులోని బాల్కనీ నుంచి కిందికి దింపేందుకు అగ్నిమాపక శాఖ సిబ్బంది అయితే ప్రయత్నాలు ప్రయత్నిస్తున్నారు. ఆమెని కిందికి దింపడానికి అయితే పూర్తి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం అయితే మంటలు ఎగిసిపడుతున్నాయి. మంటల్ని అదుపు చేసేందుకు అగ్నిమాపక సిబ్బంది అయితే ప్రయత్నిస్తున్నారు.
అయితే అపార్ట్మెంట్లో అపార్ట్మెంట్ వాసుల్ని మిగతా వారిని కూడా ఖాళీ చేస్తున్నారా శ్రీనివాస్?
అంటే అపార్ట్మెంట్ ఆ చుట్టుపక్కల ఆ ఫ్లాట్ ఆ అంతస్తులో ఉన్న వారందరినీ కూడా ఆ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఖాళీ చేయించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వారందరినీ కూడా ఆ ఫ్లాట్ల నుంచి వెళ్ళిపోమన్నారు. పూర్తిగా అక్కడ విద్యుత్ ని కూడా పూర్తిగా నిలిపివేసి సహాయ చర్యలు అయితే కొనసాగిస్తున్నారు.
ధన్యవాదాలు శ్రీనివాస్.